మంగళగిరిలోని అంజుమన్ భూముల్ని తీసుకునేందుకు కూటమి ప్రభుత్వం విడుదల చేసిన ప్రకటనను తక్షణమే విరమించుకోవాలని ముస్లిం సమైక్య వేదిక స్టేట్ ట్రెజరర్ మహమ్మద్ అబ్దుల్ కలాం డిమాండ్ చేశారు. ఇదే అంశంపై సోమవారం గుంటూరు జిల్లా కలెక్టర్ కార్యాలయంలో జరిగిన గ్రీవెన్స్ కార్యక్రమానికి హాజరై జిల్లా కలెక్టర్ను కలిసి ఫిర్యాదు చేశారు. అనంతరం మీడియాతో మహమ్మద్ అబ్దుల్ కలాం మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం భూసేకరణ చట్టం తీసుకువచ్చి ముస్లింల ఆస్తుల్ని అన్యాక్రాంతం చేయడం దుర్మార్గమని మండిపడ్డారు. తక్షణమే నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలకు సిద్ధమవుతామని హెచ్చరించారు.
అధ్యక్షులు వారు వచ్చారు.
మీ పేరు చెప్పి చెప్పండి.
నా పేరు హాజీ మొహమ్మద్ అబ్దుల్ కలాం, ముస్లిం సమైక్య వేదిక స్టేట్ ట్రెజరర్ని. మజ్లీసే ఉల్మా, ఆవాజ్, జమాతే ఉల్మా, ఇంకా తతిమా ఆర్గనైజేషను ఇండివిజువల్గా ఈరోజు మేము అంజుమన్ సంస్థ భూముల గురించి చిన్నకాకాని 71.53 సెంట్లు భూమి గురించి ఈరోజు మన కలెక్టర్ గారికి 20 రోజుల పైన చిలుకైంది. ఈ రోజు వరకు మనకు సమాధానం ఇవ్వబట్టి మా ఉల్మాలు, మా మసీదు కమిటీలు అందరూ కలిసి ఈరోజు అర్జీలు ఇవ్వడానికి వచ్చాము. ఇండివిజువల్గా కూడా ఇవాళ చాలా వరకు ఇవాళ ఇవ్వటం మన నూర్ బాషా సంఘం వాళ్ళు కూడా ఇవ్వటం జరిగింది. దీనికి ఈ గవర్నమెంటు భూసేకరణ చట్టం తీసుకొచ్చి దారుణంగా మా ల్యాండ్ కొన్ని వేల ఎకరాలు అక్కడ ఉన్నాయి, మా భూమే దొరికిందా అని మేము క్వశ్చన్ చేస్తున్నాం. రాబో రోజుల్లో దీని గురించి మేము ఆంధ్రప్రదేశ్ మొత్తం తీసుకెళ్ళి ఇలా మా భూములు వేరే ఇండస్ట్రియల్ పార్కులు కానీ దాని కానీ దారాదత్తం చేస్తే మాత్రం సహించేది లేదు. మేము ముస్లిం సమైక్య వేదిక తరపు నుంచే కాకుండా మజ్లీసే ఉల్మా, జమాతే ఉల్మా వాళ్ళు అందరం కలిసి యావత్ ఆంధ్రప్రదేశ్ కలిసి దీన్ని ఉద్యమం తీవ్రతరం చేస్తాం. చాలా వరకు గుంటూరులో కూడా మేము వచ్చే శుక్రవారం ఒక పెద్ద ప్రోగ్రాం చేయదలుచుకున్నాం. మజ్లీసే ఉల్మా గారి వాళ్ళ ఆధ్వర్యంలో జమాతే ఉల్మా అన్ని ఆర్గనైజేషన్స్ కలిపి మేము పెద్ద ప్రోగ్రాం ఒకటి చేయదలుచుకున్నాం. దాని తర్వాత కూడా ఈ జీవోని వెనక్కి తీసుకోకుండా ఇది చేస్తే మేము ఉద్యమం చేస్తానికి సిద్ధమవుతున్నాం.